తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. కలించి వేస్తున్న సిద్దిపేటలో ఒక ఘటన. తండ్రి తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని చింతల చెరువులో ఆ_త్మహ_త్య చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇక్కడ మనం ప్రస్తుతం చింతల చెరువు కట్ట మీద ఉన్నాం. మనం ఈ విజువల్లో చూసుకోవచ్చు. ఇదే చెరువులో కూడా తండ్రి అంటే కుటుంబ కలహాలు, అన్నదమ్ముల ఉమ్మడి ఆస్తి కోసం ఆ, అనేక గొడవలు అయిన సంఘటన కూడా ఆ, మనకు తెలియజేయడం జరిగింది. నిన్న సాయంత్రం తన భార్యతోటి పిల్లలకు గప్చుప్పులు తీసుకొచ్చి గప్చుప్పులు తినిపిస్తా అని ఇంట్లోకి వెళ్ళి బయలుదేరడం జరిగింది. సాయంత్రం ఏడు గంటలకు. ఏడైనా మళ్ళా నైట్ తొమ్మిది అయినా కూడా భర్త పిల్లలు రాకపోవడంతో ఆ యొక్క ఆ వాళ్ళ యొక్క భార్య కూడా కొంత ఆందోళన వ్యక్తం చేసి వాళ్ళ అన్నదమ్ములతోని ఇప్పుడు ఇంటికి రాలే అని సంఘటన అన్నదమ్ములకు చెప్పి సిద్దిపేట చుట్టూ వెతకడం జరిగింది. తన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడం వల్ల కూడా ఎక్కడ పోయారో కూడా ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఆ స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం అంటే అక్కడ ఆ చెరువు దగ్గర చూసినా అక్కడ ఒక తన బండి కావచ్చు, సెల్ ఫోన్ కూడా సెల్ ఫోన్ కూడా ట్రేస్ చేసి కూడా వెతక వెతకసాగారు. అక్కడ తన బండి చెరువు కట్ట మీద బండి దొరక కనబడడంతో కూడా ఇదే చెరువులో మునగొచ్చని కూడా వాళ్ళు అనుమానంతో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పాటు పోలీసు వాళ్ళు వెంటనే ఘటనా స్థలానికి వచ్చి ఇక్కడ దానికి సంబంధించిన ఆ రెక్కి నిర్వహించి గజ ఈతగాళ్ళతో కూడా ఆ యొక్క సత్యం, దాదాపు ఆయన ఏజ్ నలభై ఎనిమిది సంవత్సరాలు, ఒక కూతురు ఒక కొడుకు, నిజంగా ఇది ఆ ముగ్గురు ముగ్గురు శవాలను కూడా తీయడం జరిగింది. వెంటనే స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లోకి తీసుకుపోయి కూడా ఆ యొక్క మార్చిలో భద్రపరిచారు. దానికి సంబంధించి కూడా ఆ మృతురాలు అయితే ఆ స్థానిక పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే మాత్రం ఉమ్మడి ఆస్తి అన్నదమ్ములకు అంటే అల్లారు ముద్దుగా పెంచి చదివి సాది ఆ తమ్ముడిని పెంచిన పెంచితే ఆస్తి విషయంలో కూడా సొంత తమ్ముడే ఆ అన్నను కొట్టిండని కూడా ఫిర్యాదుదారులు ఆ యొక్క అమ్మాయి ఆ యొక్క మహిళ చెప్పింది. తన భర్తను ఆస్తి విషయం అంటే ఆరోగ్యం బాగాలేక కూడా తనకు రావాల్సిన ఆ సొమ్ము దాదాపు ఐదు లక్షల యాభై వేలు ఆ నగదు రావాల్సి ఉందని కూడా తన ఇంటికి పోయి తమ్ముని ఇంటికి పోయి కూడా అడిగితే కూడా ఆ విచక్షణ రహితంగా చెప్పుతుని కొట్టడం కానీ రకరకాలుగా ఇబ్బంది పెట్టిండని కూడా ఆ యొక్క మహిళ చెప్పింది. దాని కారణం కూడా మనస్తాపానికి గురి అయి ఎంతో వాడిని చదివి సవరించి కూడా ఇంత ఉద్యోగస్తుని చేస్తే కూడా తమ్ముడు నా మీద ఇంత చేయి చేసుకోవడంతో కూడా బాధపడుతున్న మనస్తాపానికి గురైనా అని కూడా తన భార్యతో చెప్పుకున్నాను కూడా ఆ యొక్క మహిళ కూడా మనకు వివరించడం జరిగింది. మనస్తాపానికి గురై కూడా ఆ చెరువులో తన పిల్లల్ని ఆ ఇద్దరు పిల్లలతో పాటు ఆయన నీట మునిగిన సంఘటన కూడా చాలా ఆ విషాద ఛాయలు అయితే స్థానికంగా ప్రజలు అయితే కొంత ఆ ఆందోళన వ్యక్తం చేస్తారు. దానికి సంబంధించి కూడా ఆ పూర్తి వివరాలు కూడా ఏసీపీ మధు సార్ కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీడియాకు తెలియజేస్తాను కూడా చెప్పిండు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలియాల్సిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మృతుని సత్యం యొక్క భార్య ఉన్నారు. అసలు సంఘటన సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది, అసలు ఎట్లా ఈ సంఘటన గల కారణాలు ఏంటి?
మా ఆయన వచ్చిండు నిన్న. అంతకుముందు మా భర్తతో ఏదో గొడవ అయిందంట, నాకు తెలియదు. అంతకుముందు ఒకసారి ఒక ఇరు పది రోజుల క్రితం చెప్పిండు ఇట్లా గొడవ అయిందని. కొట్టిండట ఆయన, ఇట్లా పైసల కోసం పోతే టార్చర్ పెట్టిండట. సరే పోనీ తీ అని చెప్పి అడుగుదా అన్న, సరే తీ అని ఉన్నట్టే ఉన్నాడు. మళ్ళీ పోయిండట మధ్యలో, నాకు తెలియదు పోయింది. ఏమన్నాడు, ఏం తిట్టి కొట్టిరో, చెప్పుతోటి కొట్టిరట, ఎట్లా పడితే అట్లా చేసిరట పైసల కోసం. అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు.
అమ్మ అంటే అన్నమ్మ అన్నదమ్ముల గొడవ ఇది ఏంటి, ఆస్తుల విషయం?
అంటే మాకు ఫస్ట్ ఇల్లుంది. మా ఆయన కష్టపడి మా మరిదిని చదివించిండు. మా మరిదికి జాబ్ కూడా మా ఆయన ఏవటచ్చు. మా ఆయన బోలు తోముకుంటా అన్ని పనులు చేసుకుంటా పెళ్లి చేసుకోకుండా ఆయన చదివించిండు. జాబ్ వచ్చేదాకా కష్టపడ్డాడు, జాబ్ వచ్చింది. ఆయన పెళ్లి కూడా మా ఆయనే చేసిండు. ఆ పెళ్లికి లక్ష యాభై వేలు ఖర్చు అయింది. ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, మా ఆయనకి కొంచెం వెళ్ళట్లేదు ఇంట్లో. మళ్ళీ ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, పది లక్షలు అయినాయి. ఏసీఎన్ హాస్పిటల్ వేయించిన ఆపరేషన్, అతనికి గడ్డ అయింది కడుపులో, ఆపరేషన్ వేయించిన పది లక్షలు అయినాయి. అప్పు అయింది కదా అడుగుదామని కొన్ని ఇంట్లో మాకు ఇల్లు ఉంది అన్నట్టు. ఆ ఇంట్లోకి మా అత్తమ్మ వచ్చి టార్చర్ పెట్టి మా అలా చుట్టాలు ఉంటారు వాళ్ళందరూ తీసుకొచ్చి, మా అక్క ఉంటది ఒక ఆమె చచ్చిపోయింది. మా ఆయన ఫస్ట్ భార్య, నేను సెకండ్ ఆమె. ఆమెను కొట్టి ఆమెను కొట్టిరంట అందరు కలిసి, పైసలు ఇస్తారా ఇయ్యరు ఇంట్లోకి, మాకు కావాలి ఐదు లక్షలు అని టార్చర్ పెట్టిరట, కొట్టిరట మా వాళ్ళని. కొడితే సరే అని అయితే మా ఆయన ఈ బాధ భరించలే నా పిల్లల్ని కొడుతురని చెప్పి నాలుగు లక్షలు ఇచ్చిండట. పెళ్లికి లక్ష యాభై ఈయన పెళ్లి చేసిండు, అట్లా నాలుగు లక్షలు ఇచ్చిండు. అసలు అంతా మా ఆయన కట్టుకున్నది కష్టపడి ఇల్లు, మా అత్త ఏం లేదు. మా ఆయన ఇంటికి పోయిండు అడగనికి, నా చచ్చిపోయిన కొడుకుని తీసుకొని పోయిండు ఆయనే. ఆయన తీసుకొని పోయి అడిగిండంట. అడిగితే మా కొడుకు నువ్వుకైతే డోర్ పడ్డాడట. మా ఆయన ఆడ కూర్చున్నాడట, సోఫాలో కూర్చోగానే వచ్చి ఇప్పటికైనా కొట్టిండంట. ఆపరేషన్ మనిషి కదా, ఛాతాకునే మొత్తం ఇట్లా విసికిండట, దగ్గొచ్చిందట, ఇగ్గు ఇట్లా సూదుంది, కొట్టిండట, చెప్పుతోటి కొట్టిండట, ఎట్లా పడితే అట్లా చేసిండట. ఏడ్చుకుంటే బాధ భరించలేక ఇంటికి వచ్చిండు. వచ్చి ఇంట్లో వండుకున్నాడు. నేను అడిగిన ఏమైందన్న అంటే ఇట్లా తమ్ముని దగ్గర పోయినా అన్నాడు. ఏమైనా అయిందంటే ఏం కాలేదు అని చెప్పి చెప్పలేక పెట్టుకున్నాడు. నిడుదల అదే కలవరిస్తుంది. తమ్ముడు గిట్లా అన్నాడు, నీకు ఇంత చదివించినవన్నీ ఒక అయ్య లెక్క చూసుకున్నా, నా కొడుకు లెక్క చదివించుకొని జాబ్ తెచ్చేదాకా కష్టపడ్డా. ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, పైసలు ఇమ్మని అడిగినాము. వాళ్ళు అక్కడ ఆపరేషన్ పది లక్షలు అయినాయి. తను చేసినోడు తను అనుకున్నాడు కదా,
రావాల్సిన డబ్బులు అడిగితే ఇంత గొడవ అయిందా?
గొడవ అయింది. మా ఇంట్లో మేము ఇచ్చేసినాం కదా ఐదు లక్షలు, అవి మాకు కావాలి మళ్ళీ. అదే మాకేం మా ఆయనకి హాస్పిటల్ పెట్టడానికి అడిగినాం, అసలు అడగపోదు మేము. అందుకోసం అని అడిగితే కొట్టి తిట్టి ఎలా కొట్టిండు. అంత మధ్యలో ఎప్పుడు పోయిండో తెలియదు నాకు. మళ్ళీ పోయిండట, మళ్ళీ ఎట్లా కొట్టిరో తిట్టిరో తెలియదు. మనసులో పెట్టుకున్నాడు, వచ్చిండు, నా పిల్లలు తీసుకున్నాడు. అక్కడ వీడియో తీసిండు, వీడియో ఉంది పోలీసులకు. వీడియో తీసి ఈ మా తమ్ముడు ఏమంటే చచ్చిపోతున్నా, మా తమ్ముడు చిన్నప్పటి నుంచి ఇట్లా చదివిన అట్లా అన్ని ఉన్నాయి మొత్తం ఏమేం చదివిండో ఏం కష్టపడ్డాడు ప్రతి ఒక్కటి చెప్పిండు. యాభై రూపాయల నుంచి కష్టపడ్డా నేను, తమ్ముని జాబ్ వచ్చేదాకా నేను ఆయన ఆయన చదివి జాబే రాకపోతాను.
ఎన్ని గంటలకు పోయిందమ్మా మీ భర్త?
నిన్న
అంటే ఇద్దరు పిల్లలు కలిపి ఎన్ని గంటలకు
వీడియో తీసుకున్నాడు. ఫస్ట్ వీడియో తీసుకున్నాడు, ఇలా చచ్చిపోతున్నా మా తమ్ముడు ఏమంట అని చెప్పి వీడియో తీసుకున్న. పిల్లలని ఎందుకు చంపుతున్నా అంటే నా పిల్లము ఏం పని పాపం ఇబ్బంది పడుతుంది, పిల్లలు ఏం చేస్తుంది, నేనే ఇంత కష్టపడ్డానే చదవలేకపోయినా, నా పిల్లలను కూడా చంపుతున్నా, నా పిల్లలకి ఇబ్బంది కాకుండా అని చెప్పి వీడియోలో చెప్పిండు. చెప్పిన ముగ్గురు నా ఇద్దరు పిల్లలు తీసుకొని గాపుచుప్పులు తిందా నా బిడ్డ అని చెప్పి సెవెన్ కి తీసుకుపోయిన. అయితే నేను నమ్మిన గాపుచుప్పులు తింటారు కదా, నాకు తెలియదు కదా ఇట్లా అవుతారు అని.
చెప్పే వెళ్ళిండు
ఆ చెప్పి వెళ్ళిండు. గాపుచుప్పులు తిండి తీసుకొస్తున్నానే నువ్వు వచ్చే వరకు అన్నం పప్పు వేయి అని చెప్పిండు. సరే అని అన్నం వండిన వండితే ఆయన తీసుకుపోయారట. తీసుకొని పోయి ఏడికి పోయిండు. ఏటి పోయి తెలియదు ఇంకేం చేసుకున్నారు. ఎనిమిది అవుతుంది, తొమ్మిది అవుతుంది. గాపుచుప్పు తిన్న వాళ్ళు ఎట్లా రావాలి కదా, ఏటి పోయిన మనిషి ఎన్నిటి వరకు రావాలి రావాలి. పది అవుతుంది. మా అన్నలకి అందరికి ఫోన్ చేసిన, అందరు లెంకలాడుతారు, ఎక్కలేడు. ఫోన్ చేసిన రింగ్ అయితే లేదు. కథం ఇంకా తెల్లారింది, చెల్లరా ఉన్నారు తమ్ముడు.
ఈ సంఘటన మీకు ఎలా తెలిసిందమ్మా? అక్కడ చెరువు దగ్గర ఉంటూ ఎవరు చెప్పారు?
మా అన్నలు వెయ్యి లెంకలాడారు. ఇది ఫోన్ ఫోన్ ఉంటది కదా, లొకేషన్ చూసుకుంటూ పోతే ఫోన్ ద్వారా దొరికింది. ఫోన్ ఫోన్ బండిలో పెట్టిండు. మేము చూడాలి వీడియో చూడాలని బండిలో పెట్టిండు. ఎందుకంటే తను ఎందుకు చచ్చిపోయింది తెలియలేదు కారణం. మా మరిది మొత్తం ముందర పేరుతో సహా పెట్టి పెట్టిండు. వాళ్ళ అమ్మ కూడా కొట్టం కూడా మరి ఎందుకు ఆపరేషన్ మనిషిని వాళ్ళ అమ్మ కూడా ఆపలేదంట. వాళ్ళ అమ్మ కూడా వేస్ట్. ఇప్పుడు గంత కొడుకును కొట్టం ఆపరేషన్ మనిషిని ఎట్లా ఆపకుండా ఉండదా? ఇంటికి పోతే గల కొట్టిరట అందరు కలిసి. ఏమేం మాట్లాడినారో తట్టుకోలేకపోయిండు. మొత్తం కళ్ళలో కూడా అదే ఊహించిండు. నన్ను వాళ్ళు కొట్టిరు ఇట్లా వేసి ఇట్లా కళ్ళలో కూడా అదే. నిద్ర పోలేదు, ఇంట్లో అసలు తినలేదు, సరిగ్గా తినలేదు. నాకు అర్థమైంది ఏమైంది ఇట్లా చేస్తుండు. కానీ చచ్చిపోతాడు అనుకోలే. నా పిల్లలను కూడా తీసుకొని, ఇద్దరు పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఫస్ట్ క్లాసు, ఆ చిన్న చిన్న పిల్లలను తీసుకొని పోయి చెల్ల దొరికిండు. నా పిల్లలను చూసుకొని బతికేదాన్ని, వాళ్ళని కూడా తీసుకుపోయిండు. అందంగా ఉంటారు నా పిల్లలు, ఏ పాపం చేసిరు వాళ్ళకి. నీ తమ్ముడు ఏమంటే నాకు ఎందుకు ఈ బాధ, నా పిల్లలను కూడా చంపుతుంది. నీకు అంత కోపం ఉంటే తమ్ముడిని చంపుకోపోయినావు. ఆ పైసల కోసం అడిగితే కూడా ఆ పైసలతోటి నిన్ను చంపిస్తా అని చెప్పిండంట. ఆ పైసలు అడిగితే అవి నీకు ఇచ్చే పైసలతో చంపిస్తా, నీ నీకు ఎక్కడి పైసలు అన్నాడు. నేను జాబ్ పెంచి వచ్చింది, నా మూడు చదివిస్తే వచ్చింది జాబు. అది కూడా ఎందుకు అడిగిండ, మా ఆయనకు ఇబ్బంది అయ్యి అడిగిండు పైసలు నిన్ను. ఆడ పది లక్షలు అప్పయింది హాస్పిటల్.
చూసుకోవచ్చు, మృతుదా మృతుని యొక్క భార్య నిజంగా కుటుంబ కలహాల ఆస్తి తగాదాలు అయితే వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఉన్నట్టునైతే ఆమె మాటలలో తెలుస్తుంది. ఏదేమైనప్పుడుగా అల్లారుముద్దుగా పెంచుకోవాల్సిన పిల్లలను ఏడేళ్ల బాబు ఐదేళ్ల పాప నిజంగా చెరువులో పడి ఆత్మహత్య చేసుకోవడం నిజంగా స్థానికంగా కానీ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక విషాద సంఘటన అయితే అలుముకున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇంకా ఆ మృతదేహాలు కూడా కేసు పెట్టిందన్నారు. పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం మనం. దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా కెమెరామెన్ అంజితో భూపతి, సుమన్ టీవీ, సిద్దిపేట.